కలకత్తా ఘటనలోని వైద్యుల నిరసనలు మిన్నంటున్నాయి. ఇండియన్ మెడికల్ అసోసియేషన్ పిలుపు మేరకు ఉత్తరాంధ్ర జిల్లాలోని వైద్యులు రోడ్డెక్కారు. వైద్యులకు రక్షణ కల్పించాలని వైద్య సేవలు నిలిపివేసి ఆందోళనకు దిగారు. విద్యా వైద్య విద్యార్థుల హత్యపై లోతైన దర్యాప్తు చేపట్టాలని వారు డిమాండ్ చేశారు. ఇక దీనికి సంబంధించి Vizianagaram లో పరిస్థితిపై మరింత సమాచారం మా ప్రతినిధి రాజు అందిస్తారు.
మెడికల్ కాలేజీలో జరిగినటువంటి దుర్ఘటన ఏదైతే ఉందో దీనికి దేశవ్యాప్తంగా కూడా ఆందోళన వెల్లువెత్తుతున్న పరిస్థితి కనిపిస్తుంది. నిందితులను కఠినంగా శిక్షించాలని, అదేవిధంగా మహిళా వైద్యులకే కాదు వైద్య రంగానికే రక్షణ కల్పించాలని చెప్పి డిమాండ్ చేస్తూ కూడా ఈరోజు అయితే Vizianagaram జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి వైద్యులందరూ కూడా రోడ్డు మీదకి వచ్చి నిరసన తెలియజేస్తున్న పరిస్థితి ఉంది. ఐఎంఏ పిలుపు ఏదైతే దేశవ్యాప్తంగా ఇచ్చిందో ఆ పిలుపుని అనుగుణంగా ఈరోజు ప్రభుత్వ, ప్రైవేటు రంగాల వైద్య రంగానికి సంబంధించిన వైద్యులు, వైద్య సిబ్బంది కూడా ఈరోజు రోడ్డు మీదకి వచ్చి ఆందోళన చేస్తున్న పరిస్థితి ఉంది. మనతో పాటు ఐఎంఏ రా రాష్ట్ర అధ్యక్షులు జేసీ నాయుడు గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అసలు ఈరోజు ఏదైతే ఆగస్టు ఎనిమిది రాత్రి జరిగినటువంటి సంఘటన ఏది ఉందో దీన్ని ఏ విధంగా చూస్తారు?
డెఫినెట్గా ఆగస్టు ఎనిమిదో తారీఖు రాత్రి తెల్లవారితే తొమ్మిదో తారీఖుని విధులు విధులు నిర్వహిస్తున్న గవర్నమెంట్ హాస్పిటల్లో విధులు నిర్వహిస్తున్న ఒక మహిళా వైద్యురాలపై ఒక దుండగులు దుర్మార్గులు వచ్చి సామూహిక అత్యాచారం చేసి చంపబడింది. కాబట్టి దీని మొత్తం భారతదేశం అంతా వైద్యులే కాదు ప్రజలు చాలామంది తీవ్ర దిగ్భ్రాంతికి లోనయ్యారు, చాలా మనోవేదన కూడా గురయ్యారు. దానిలో భాగంగానే ఆర్జీకర్ ఆసుపత్రిలో వైద్యులు, వైద్య విద్యార్థులు స్ట్రైక్ చేస్తుంటే కొన్ని అల్లరిమూకలు వచ్చి మళ్ళీ కూడా వాళ్ళందరినీ చాలా కొట్టడం జరిగింది. దీనికి నిరసనగా మా national I M A president doctor R V Ashokan గారు ఆదేశాల మేరకు మొత్తం భారతదేశం అంతటా టోటల్గా ఈరోజు ఉదయం ఆరు గంటల నుంచి రేపు ఆరు గంటల వరకు సంపూర్ణంగా ఓపీ సేవలు బంద్ చేయడం బంద్ చేయడం జరిగింది. అలాగే ఎమర్జెన్సీ సర్వీసెస్ని మినహాయించాము. కాబట్టి ప్రజలందరూ గమనించాల్సింది ఏంటంటే ఇది ఓన్లీ ఒక వైద్యురాలు కాకుండా ఒక మహిళ మీద ఇంత అత్యాచారం జరిగినప్పుడు డెఫినెట్గా మీలాంటి మీడియా వాళ్ళు కానీ, ప్రజా సంఘాలు కానీ, మహిళా మహిళా సంఘాలు కానీ ముందుకు వచ్చి ఈ ఈ
అసలు అసలు సంఘటన చూసుకుంటే చాలా బ్రూటల్గా కనిపిస్తుంది.
చాలా బ్రూటల్గా ఉందండి.
స్వయంగా మీ వైద్యులే దాని తాలూకా సీరియస్నెస్ ఏంటనేది ఇప్పటికి తెలియజేయడం జరిగింది. అంటే ఒక్క వ్యక్తి వల్ల ఇది సాధ్యం అవుతుందా?
జరి కాదు, సామూహిక సామూహిక అత్యాచారం అని చెప్పి చెప్పారు.
సామూహిక అత్యాచారం ఇప్పటి వరకు ఒకళ్ళని అదుపులో తీసుకోవడం మీరు
ఒక్కళ్ళు కూడా అదుపులో తీసుకోలేదు. కాబట్టి దీన్ని మేము మేము ఐఎంఏ ద్వారా కోరుకునేది ఏంటంటే డెఫినెట్గా వాళ్ళకి ఫాస్ట్ ట్రాక్ కోర్టులో ఇమీడియట్గా కఠినంగా శిక్షించాలి. ఇలాంటి మళ్ళీ పునరావృతం కాకుండా చూసుకోవాలి. అలాగే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా మొత్తం దేశవ్యాప్తంగా హాస్పిటల్స్, వైద్యులు, హాస్పిటల్స్ అన్ని సేఫ్ జోన్స్ అంటే ఒక రక్షణ కల్పించాలి. అట్ the same time మన ఆంధ్రాలో కూడా, ఆంధ్రప్రదేశ్లో కూడా ఒక యాక్ట్ ఉంది ఆల్రెడీ. దాన్ని కొంచెం మాడిఫై చేస్తే, చంద్రబాబు నాయుడు గారు కొంచెం అది డెఫినెట్గా మాడిఫై చేస్తే వైద్యులంతా కూడా ఆయనకు రుణపడి ఉంటాం. కాబట్టి ఇది మహిళా మిగతా అంటే మీ ద్వారా చెప్పేది అంటే మొత్తం ప్రజలందరూ కూడా దీన్ని ఇన్వాల్వ్ అయ్యి ఈ ఈ సమ్మెని విజయవంతం చేస్తూ ఆ దోషులకి కఠినంగా శిక్షించే వరకు మేము ఉద్యమిస్తామని చెప్తున్నాం. రాష్ట్ర ఐఎంఏ ద్వారా.
మేషారు డాక్టర్, మీరు చెప్పండి, అసలు మీరు ఎలాంటి రక్షణ కోరుకుంటున్నారు? అంటే హాస్పిటల్స్లో నైట్ డ్యూటీలు చేస్తున్నటువంటి మహిళా వైద్యులు కావచ్చు, జెంట్స్ కావచ్చు, వాళ్ళకి ఎలాంటి సౌకర్యాలు కల్పించాలి? ఈ సమయం ఎంతసేపు వెచ్చిస్తే వాళ్ళు నిజంగా సంకిత భావంతో పనిచేయగలుగుతారు?
మీరు చెప్పింది కరెక్టే. అంటే ప్రైవేట్ హాస్పిటల్స్లో వాళ్ళ ఓన్ సెక్యూరిటీ ఉంటుంది, ఓన్ సీసీటీవీ కెమెరాస్ ఉంటాయి కాబట్టి కొంతవరకు రక్షణ ఉంటుంది. స్టిల్ ప్రైవేట్ హాస్పిటల్స్లో కూడా అప్పుడప్పుడు అఘాయిత్యాలు జరుగుతూనే ఉన్నాయి. ముఖ్యంగా గవర్నమెంట్ కాలేజెస్ అండ్ గవర్నమెంట్ హాస్టల్స్లో ముఖ్యంగా ఎస్పెషల్లీ ఉమెన్ ఎవరైతే డాక్టర్స్ ఉన్నారో ఆ డాక్టర్స్ అందరూ కూడాను నైట్ డ్యూటీస్లో చేసేటప్పుడు రక్షణ లేకపోవడం అన్నది చాలా ఇబ్బందికరంగా ఉంటుంది అది. అందుకని మనం ముఖ్యంగా పోలీసు కస్టడీ పెట్టి ప్రజలు కూడా భయం తీసుకురావాలి. యాక్ట్ ఎంత సివియర్గా ఉండాలంటే ఒకసారి ఎవరి మీద కానీ అత్యాచారం చేసినా సరే, ఏదైనా హాస్పిటల్స్ మీద ఏమైనా దాడులు చేసినా సరే శిక్షించబడే వాళ్ళు కఠినంగా శిక్షించబడితే తప్ప ఈ దీన్ని లేకపోతే ప్రజలు లొంగరు. దీన్ని యాక్ట్ కూడా స్ట్రాంగ్గా తయారు చేయాలని మేము కోరుకుంటున్నాము.
ప్రజా సంఘాలుగా మీరు ఈరోజు వీళ్ళ వైద్యులందరికీ కూడా మద్దతు తెలియజేస్తూ రోడ్డు మీదకి వచ్చిన పరిస్థితి ఉంది. మీరేం డిమాండ్ చేస్తున్నారు? అంటే ఈరోజు ఇది కొత్త కాదు, గతంలో కూడా నిర్భయ అని చెప్పి, మొన్న దిశ అని చెప్పి సంఘటనలు కూడా జరిగాయి. ఇప్పుడు దీనికి అభయ అని కూడా పేరు పెడుతున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఏంటి పరిస్థితి అసలు? ఏం చేస్తే ఇలాంటివి అరికట్టే అవకాశాలు ఉంటాయి?
డెబ్బై ఎనిమిదేళ్ల స్వతంత్ర భారతదేశంలో ఒక వైద్యురాలి పైన అత్యంత దుర్మార్గంగా హాస్పిటల్లోనే సామూహిక అత్యాచారం, హత్య చేయడం అనేది తీవ్రంగా పట్టణ పౌర సంక్షేమ సంఘం ఖండిస్తుంది. Vizianagaram పట్టణ పౌర సంక్షేమ సంఘం రెండే రెండు డిమాండ్లు పెడుతుంది. ఒకటి, కేరళ మోడల్ చట్టం దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చి వైద్యులు, వైద్య సిబ్బందికి రక్షణ కల్పించాలనేది ఒకటి. రెండోది, ఈరోజు డాక్టర్ల పట్ల ప్రజలు, అలాగే స్త్రీల పట్ల ప్రజల యొక్క ఐక్యత పెరిగే విధంగా ప్రజా పోరాటాలు నిర్వహించేటప్పుడు ప్రభుత్వాలు కూడా వాటి పట్ల రెస్పాన్సిబిలిటీ వహించాలి. కానీ దురదృష్టం ఏంటంటే కలకత్తా ప్రభుత్వం, బెంగాల్ ప్రభుత్వం ముఖ్యమంత్రి వచ్చి ప్రొటెస్ట్లో పాల్గొని నిస్సిగ్గుగా నేను మీకు మద్దతు అంటున్నారు. అరెస్ట్ చేసి జైల్లో పెట్టాల్సిన వాళ్ళే ఈరోజు అల్లరి మోకలతో, రౌడీలతో, గూండాలతో కుమ్మక్కైపోతే రక్షణ ఎవరికి వస్తుంది? కాబట్టి ఇటువంటి చర్యలు లేకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ బాధ్యతగా వ్యవహరించాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఈ పోరాటం ఎక్కడితో ఆగదు. అమ్మాయికి న్యాయం జరిగే వరకు ముందుకెళ్తాదని చెప్పి ప్రజా సంఘాలన్నీ మద్దతు ఇస్తాయని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
రైట్, ఏదైతే చూసుకుంటే దేశ ఉత్తరాంధ్ర వ్యాప్తంగా కూడా ఉన్నటువంటి ఆందోళన, మరి ఇక్కడ ముఖ్యంగా మహిళా వైద్యులు కూడా ఉన్నారు. ఈ మహిళా వైద్యుల వాళ్ళ మనోభావాలు ఏంటి, ఇప్పుడున్నటువంటి వాళ్ళ మానసిక స్థితి ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం చెప్పండి, అసలు ఈ రోజు జరిగిన సంఘటన ఏదైతే మహిళా వైద్యురాలకు జరిగిన సంఘటన, దీన్ని మీరు ఎలా చూస్తారు?
ఇది వైద్యురాలికే కాదండి, అందరికీ లైక్ ప్రతి మహిళ ఆలోచించాల్సిన విషయం, ప్రతి పౌరుడు ఆలోచించాల్సిన విషయం. కానీ ఆ చట్టాలు అమలుపరచడం లేదు. ప్రతి వాళ్ళకి చట్టాలు అమలుపరిస్తే, చట్టాలు స్ట్రిక్ట్గా వెంటనే కానీ స్పందిస్తే ప్రతి వాడికి అంటే బా తప్పు చేయాలని వాళ్ళకి ఒక భయం ఉంటుంది. ఈరోజు మన వాళ్ళు ఈరోజే హత్యలు చేసి రేపు ఉదయం రోడ్ల మీద తిరిగి సంవత్సరాలు సంవత్సరాలు ప్రభు ప్రభుత్వాలు కానీ లేకపోతే రాజకీయ నాయకులు కానీ ప్రజలు కానీ చాలా ఉదాసీనతంగా వ్యవహరిస్తున్నారు. ఇలాంటివైతే మాత్రం ప్రతిసారి చూస్తూనే ఉంటామండి. ఈరోజు జరిగిన ఈ దీంతోనైనా అంటే ఈ సంఘటనతో ప్రతి వాళ్ళు ఆలోచించాలి, విధంగా అందరూ ఆలోచింపజేయాలని మనస్ఫూర్తిగా కోరుతున్నానండి. Thank you very much.
ఇది మొత్తంగా చూసుకుంటే ఏదైతే వైద్యులు ఈరోజు అంటే సేవా రంగంలో ఉంటూ నిరంతరం కూడా ప్రజల ప్రాణాల రక్షణకు ఉండేటువంటి వైద్యులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా వాళ్ళ రక్షణ కోసం ఈరోజు రోడ్ల మీదకి రావాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో వీళ్ళకి రక్షణ కల్పించి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి వైద్యులకి అందరికీ ఒక సేఫ్ జోన్ ఏర్పాటు చేసి రాబోయే రోజుల్లో వీళ్ళు స్వేచ్ఛగా నిర్భయంగా వైద్యం అందించే విధంగా మరింత సేవా దృక్పథంతో ముందుకు వెళ్లే విధంగా వాళ్ళకి తీర్చిదిద్దాల్సిన అవసరం ఉంది. దీనికి చట్టం చేయాల్సిన అవసరం ఉంది. చట్టం చేయడమే కాదు, దాన్ని ఖచ్చితంగా అమలు అయ్యే విధంగా చూడాలని చెప్పి వైద్య రంగం మొత్తం యావత్తు కూడా ముక్త కంఠంతో ఘోషిస్తున్న పరిస్థితి ఈరోజు ఉత్తరాంధ్ర జిల్లా వ్యాప్తంగా కూడా కనిపిస్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ మధుసూదన్ రెడ్డితో రాజు, inews.